నందమూరి నరసింహం బాలకృష్ణ హీరోగా ఇప్పుడు ఎలాంటి ఫామ్ లో ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అలాగే ఈ ఫామ్ తర్వాత నుంచి క్రేజీ సీక్వెల్ చిత్రం అకాడ టూ రానుండగా ఈ సమయంలోనే తనకి పద్మభూషణ్ గౌరవం రావడం అనేది మొత్తం నందమూరి అభిమానులకి ఎంతో గర్వకారణంగా మారింది రూపాయలు వాళ్ళు ఒక యాభై రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనభిజ్యం చేయడానికి వే ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా మా సినిమా కార్యక్రమం కొంటే కంటే కూడా ఎంతో అద్భుతంగా నిజంగా చెప్పాలి ఎందుకంటే ఇది మీరు జరుపుకుంటున్న పండగ అది నేను ఒక సంధానకర్తని భగవంతుడికి మీకు నాకు పద్మభూషణ్ రావడం అన్నది అది మరి మీరందరూ కూడా దాన్ని మీ సొంతంగా భావించి ఎలాగైతే నందమూరి నాన్నగారు నాన్నగారి తర్వాత అన్న హరికృష్ణ గారు హరిష్ణ గారి తర్వాత నేను నన్ను ఇక్కడ మీ వాడిగా మీలో ఒకటిగా మీ గుండెల్లో నాకు మీకంటే కూడా చెప్తాను నా సంగతికి వస్తాను నా గుండెల్లో సుస్థిరమైన శాశ్వతమైన స్థానాన్ని మీరందరూ ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ నా హిందూపురం కుటుంబ సభ్యులందరికీ హిందూపురం పుర ప్రముఖులకి అలాగే హిందూపురం ప్రజానికానికి అలాగే నా అభిమానులకి కళా కళాభిమానులకి కళా పోషకులకి అలాగే పాత్రికేయులకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అది నా జన్మ సుకృతంగా భావిస్తున్నాను భూషణుగా భూషలు భూరి మయాంగత తార హారముల్ భూషిత కేస మృదు పుష్ప సుగంధ భూషలు కావు భూరి మయాంగత తారములు భూషిత కేస మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలు కావు భూషణలు ఇచ్చు పవిత్ర భూషణమే భూషణము భూషణములు నశించు అన్నీయు అన్నారు అంటే ఒక పద్మభూషణ్ ఇక్కడ ఎంతమంది నా సహచర శాసన మండలి శాసన సభ సభ్యులైతేనేమి శాసన మండలి సభ్యులైతేనేమి అలాగే లోక్సభ సభ్యులైతేనేమి రాజ్యసభ సభ్యులైతేనేమి నా అందరున్నారు నా సహచర అంటే వాళ్ళందరూ పలికిన ప్రతి మాట అంటే మీ అందరూ మాట్లాడినట్టే మేమంతా మీ ప్రతినిధులు మీ సేవకులం రామరాజ్యంలో డైలాగ్ ఉంది ముందు ప్రజల్ని సేవించడమని ఆ తర్వాతే రాజు అని సో అత మీ అందరికీ ఒక్కొక్కరికి మీరు మాట్లాడిన భూషలు కావన్నాను నా భూషణములు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరు ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ చేతి మీదకి వచ్చి మాట్లాడినట్టుగా నేను భావించుకుంటూ మరి ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరికి ఉండలో ఆ మహానుభావుడికి స్వరూ స్వరూపంగా నిలిపినందుకు మరి దైవాంశ సంబుధుడు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవమైన విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఈ సభాముఖంగా ఆయన్ని స్మరించుకుంటూ వాగ్రత సంప్రతో వాగ్రత పతిపత్ర జగత్ ఉందే భారతీ పరమేశ్వర అంటారు అంటే శివ పార్వులతో పోలుస్తారు నయత్ర పరమంత్రం నమాతు పరదేవిత నా హరే పరత్రాత్ పాతకంపరంత్ పార్థివదేహ్ పార్థివదేహ ప్రాత పుత్రుని భగవతి గురుణ మాంసి సహస్రం సర్వజ్ఞ మూర్తి పిత్రే సో ముందుగా పుణ్య దంపతులకు వాళ్ళ బిడ్డగా నన్ను పుట్టించినందుకు ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ పద్మభూషణ్ చాలామంది అన్నారు చాలా ఆలస్యంగా ఇచ్చారు మీకు అని నేనన్నా కాదు కాదు సరైన సమయంలోనే ఇచ్చారు అంత దైవలిఖితం ఏది జరిగినా నా అన్నీ కూడా సంఘటనలు కూడా అలాగే జరిగినాయి నేను అటు క్యాన్సర్ హాస్పిటల్ బసవ తారక్ ఎండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అయితేనేమి లేకపోతే ఇటు ఒక శ్రీరామరాజ్యంలో రాముడిగా వేయడం ఏమి వేషం వేయడం ఏంటి అలా ప్రతిదీ నా జీవితంలో ఎంతో స్వారూ సారూప్యం నా నిత్య జీవితంలో సంఘటనలకి నేను సినిమాలు చేసిన పాత్రలకి ఎంతో సారూప్యం అలా కలిసి వచ్చింది నాకు నేనన్నా లేదు ఇదే సరైన సమయం ఎందుకంటే నాన్నగారిదేమో శత జయంతి జరుపుకున్నాం ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత భసోతారో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా పదిహేనో సంవత్సరాలకు అడుగు పెట్టాను మొన్న మార్చి నెలలో ఆ తర్వాత నాకు వచ్చింది అలాగే నాలుగు సినిమాలు వరుసగా హిట్లో అఖండ కానీ లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి నెలకొండ భగవంత్ కేశరి కానివ్వండి ఆ తర్వాత డాకు మహారాజు కానివ్వండి నాలుగు సినిమాలు హిట్ల తర్వాత దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు యాభై సంవత్సరాలు హీరోగా మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా దారి మరణడము అలా జరిగింది జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాలు హీరోగా నాకు నిలబడ్డానికి శక్తినిచ్చిన నా తెలుగు వాళ్ళ తెలుగు ఛాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైనా ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాడుకుంటారు ఏం అయి ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకునే నాకు పొగరైన పొగరంటాను ఎవరిని చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే నిజ స్వరూపంతో అదే నన్ను ఉసుగొలిపే ఒక విప్లవ విప్లవంగా అడుగు అడుగునా నేను నడుస్తానని నేను ఉంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ నాకంటే నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది